నమస్తే, welcome to A P N T S Telugu news. స్థానిక జీవీఎంసీ మహాత్మా గాంధీ ఉన్నత పాఠశాల యందు జేసీఐ వైజాగ్ పోర్ట్ సిటీ ఆధ్వర్యంలో అగ్నిమాపక దళము వారి సహకారంతో అగ్ని ప్రమాదాలు నివారణ, భద్రత మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆర్వీవీఎస్ నాగభూషణం, జేసీఐ ప్రెసిడెంట్ సిద్దిక్, ఇతర సిబ్బంది, అగ్నిమాపక దళ సిబ్బంది సూర్యప్రకాష్, ఇతర సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. సిద్దికి మాట్లాడుతూ ప్రమాదాలు జరుగుతుంటాయని, వాటి నుండి మనం మనల్ని కాపాడుకోవాలి, వాటి నివారణకు కృషి చేయాలని చెప్పారు.
కూర్చోండి కూర్చోండి. పెద్దది పెట్టి తర్వాత కంట్రోల్ చేసి చూడండి, ఇప్పుడు చూడండి ఫైర్ ఎలా బకెట్ అప్పుడు వద్దు. ఒక్కసారి చూడండి, ఈ రెగ్యులేటర్ బాగోలేదు. రెగ్యులేటర్ ఓకే చూడండి, ఫైర్ అవుతుంది. ఈ ఫైర్ని మనం ఎంత ఈజీగా హ్యాండిల్ చేసి దాన్ని ఫైర్ కంట్రోల్ చేస్తాం చూడండి. సిలిండర్లో ఫైర్ అవుతుంది. సిలిండర్లో ఫైర్ అవుతుంటే ఒకటి రెగ్యులేటర్ కట్టడం ద్వారా ఫైర్ని కంట్రోల్ చేయొచ్చు. రెండోది అదే సిలిండర్ని రెగ్యులేటర్ కట్టుకోకుండా కూడా ఎలా కట్ చేయొచ్చు, ఇలాగని చూడండి, అయిపోయిందా? అంతే, మరి ఏమీ కాదు. ఇప్పుడు ఏం చేసాము ఇప్పుడు ఏం చేసాము ముందు నుంచి వెళ్ళలేదు, మీరు గమనించాలి, పాయింట్లు బాగా క్యాచ్ చేసుకోవాలి. ఫైర్ అవుతుంది కదా అని చెప్పేసి ముందుకొచ్చి ఇలా ఆపకండి, సినిమా కనబడుతుంది. ఇలా సైడ్ ఉండి ఈ ఫైర్కి అభిముఖంగా అంటే వ్యతిరేక దిశలో ఉండి సిలిండర్ పక్కన ఈ ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ నుంచి వస్తున్న సందర్భంలో దాన్ని పక్క నుంచి దీన్ని ఆనుకొని ఇలాగా వేలుతో ఆపితే ఫైర్ కంట్రోల్ అయిపోతే వెంటనే రెగ్యులేటర్ ఆఫ్ చేయొచ్చు. కూర్చోండి కూర్చోండి, అందరికీ కనబడుతుంది, కూర్చోండి. అది ఒక పద్ధతి. రెండో పద్ధతి, అది దయచేసి పిల్లలు మీరు ఎవరు ప్రయత్న ప్రయత్నాలు అయితే చెయ్యొద్దు.